Amma chethikamma dhanam tasty బాదం పాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే ఫ్రెండ్స్, welcome back to Amma Cheti Kammadhanam. కమ్మ కమ్మగా కుండలో బాదం పాలు చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇలా కుండలో చేసిన బాదం పాలు మీరు ఎప్పుడైనా తాగారా? తాగినట్లయితే కమెంట్ చేయండి. అలాగే నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు మా పిల్లలిద్దరూ స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలా నేను రోజుకొక వెరైటీ చేసి పెడతానన్నమాట. ఈరోజైతే బాదం పాలు చేస్తున్నాను. మిక్సీ జాలర్ తీసుకుని నానబెట్టుకున్న బాదం పప్పులు వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న జీడిపప్పులు వేసుకోవాలి. కొన్ని కిస్మిస్ వేసుకోవాలి. రెండు ఇలాచీ వేసుకోవాలి. మనం స్వీట్ ఎంత తినాలనుకుంటే అంత షుగర్ వేసుకోవాలి. నేనైతే ఒక చిన్న కప్పు వేస్తున్నాను. ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కాచి చల్లారబెట్టుకున్న పాలును వేసుకోవాలి. పిల్లలైతే పాలు తాగనని రోజు పేసి పెడతారు కదా, అలా అటువంటి పిల్లల కోసం ఇలా చేసి పెడితే గ్లాసులు గ్లాసులు తాగేస్తారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. అలాగే కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకుని ఇవన్నీ మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే షుగర్ వేసాను కదా, షుగర్ బదులు బెల్లం పొడి కూడా వేసుకోవచ్చు. బెల్లం పొడి వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఈ బాదం పాలుని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే బాదం పాలు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కుండలో వేసుకుందామా? టేస్టీ టేస్టీగా కుండ బాదం పాలు అయితే రెడీ. చూడడానికి చాలా బాగున్నాయి కదా, తాగడానికి కూడా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. నేనైతే బాదం పాలు ఇలా రెడీ చేసిన తర్వాత ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెడతానన్నమాట. అప్పుడైతే చల్ల చల్లగా చాలా బాగున్నాయి. ఈ టేస్టీ బాదం పాలు అయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేసి Amma Cheti Kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.